బోకస్ తోటే వచ్చింది. ఇప్పటికి కూడా దోసుక తింటాడు ఈ రాష్ట్రం లోపల మొత్తం దోసుక తింటాడు. దయచేసి ఈ ఆయన కూడా తెచ్చిపోయింది. ఈ కృష్ణుడు కూడా వాడు మాట్లాడుకుంటాడు పంచాయతీ. ఏ వాడు తల్లి దగ్గర పోయింది కానీ దొంగతనం చేసిండా, రేపు చేసిన వాడు కూడా కాబడే మన కార్యకర్త. వారిని కాపాడుకుంటాను నేను. కాపాడుకునే శక్తి మీకు తెలుసు, నా శక్తి ఎట్లున్నదో. నేను ఎందుకు అంటున్నా అంటే తెలుగుదేశంలో నేను ఎమ్మెల్యే కూడా లేను, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జిల్లా అంతా కాపాడు. రాజశేఖర్ రెడ్డి సీఎం ఉన్నా ఉరికిచ్చిన, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉరికిచ్చిన సంగతి కూడా మీకు తెలుసు. నన్ను ఓడగొట్టాలని ఎంపీగా ఏడు రోజులు కూర్చున్నాడు ఇక్కడ రాజశేఖర్ రెడ్డి ఎంపీగా. ఓడిపోయినా నేను పట్టుబట్టి నా వర్ధన్నపేటను ఎస్సీ చేసాడు. ఆయన పార్టీలో రాకపోతే యాభై కోట్లు ఇస్తాను తిరిగిండు, పార్టీ మారువని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి పదవి ఇస్తాను. అప్పుడు ఎంపీలు వాళ్ళకి దక్కుండే. నా ఎమ్మడున్న ఎంపీలు అందరూ పోయిండ్రు, నేను ఒక్కనే పోలే. నిన్ను నేను పార్లమెంట్ అడుగు పెట్టనియ్యా, వర్ధన్నపేట నువ్వు గెలవకుండా చేస్తా, నీకు రిజర్వేషన్ చేస్తా అని సంఘం తీసుకపోయి పరకాల కప్పి సంఘం ఎడుగుతుంది, మన పక్కకు ఉంటుంది. అసలు పడితే ఏడుంటది దూరంగా. అది తీసుకొచ్చి పెట్టి ఎస్సీ చేసి నన్ను ఆగం చేద్దామని చూశాడు. వరంగల్ ఎస్సీ ఎస్సీ చేసాడు. నన్ను పాలకుర్తికి వచ్చి మీ అందరి సహకారంతో మరో మూడు సార్లు గెలిచాడు. అంటే నన్ను నన్ను ఇబ్బంది పెట్టాలనుకున్నారు, వాళ్ళే ఇబ్బంది పడ్డారు తప్ప నేను ఇబ్బంది కాలే. దయచేసి ఇప్పటికీ మనం ఓడిపోడు కూడా జనంలో కొంత రియలే నేను వచ్చింది. ఒకసారి ఓడిపోయినా ఇంత ఇబ్బంది లేదు. నేను ఇంకా విజృంభించలే, విజృంభిస్తా. నేను విజృంభిస్తే ఎట్లుంటుందో అనేది కూడా మీ అందరికి కూడా తెలుసు, రాయపర్తి వాళ్ళకి ఎక్కువ తెలుసు, రాయపర్తి మండలం వాళ్ళకి తెలుసు. ఆగాగా ఎందుకంటే మనం ఓడిపోయి సంవత్సరం అవుతారు. ఇప్పుడే విజృంభిస్తే అరే కొద్ది రోజులన్నా టైం ఇయ్యరా అనే పరిస్థితి ఉన్నది. అందుకే అప్పుడప్పుడు కొంత కార్యకర్తలను ఆదుకున్నందుకు ఏమైనా నీళ్ళు ఇబ్బంది అయినా జనాలకు ఇబ్బంది అయినా ఆపదలో ఉంటారు. మిమ్మల్ని కాపాడుకునే శక్తి నాకున్నది. హాస్పిటల్కి వస్తే హాస్పిటల్ మేము బతికించి ఏర్పాటు చేస్తాం. అన్ని తీర్ల మిమ్మల్ని చూసుకుంటాను. ఏ పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టినా నేను వదిలిపెట్టేది లేదు. మొన్న చూశాను.
మండల బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి వచ్చిన ప్రాణ సమానులైన కార్యకర్తలకు, అలాగే మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారు కానీ, అలాగే జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, అలాగే మీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ రేపు ట్వంటీ సెవెంత్ రోజు జరిగే బీఆర్ఎస్ సమావేశానికి ఒక సునామీ లాగా పబ్లిక్ రాబోతున్నారు.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
ఈ రాయపర్తి మండలం నుంచి మేము ఊహించిన దానికంటే ఎక్కువనే నాలుగు వేల మంది మేము తరలిద్దాం అనుకుంటున్నాం. కానీ మాకు ఎక్కువ వెహికల్స్ అంటుండ్రు, వెహికల్ దొరకట్లేదు. స్వచ్ఛందంగా ఒక్క రూపాయి లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళు తరలి వస్తున్నారు. బస్సులలో కానీ, లారీలలో కానీ, ఆటోలలో కానీ, బొల్లోరాలలో కానీ దేంట్లో పడితే దాంట్లో స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ఈ ఇక్కడి వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ మన బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే వాళ్ళు దేనికైనా తెగిస్తారన్న సంగతి అందరికీ తెలుసు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాలు అందరూ చూసిండ్రు. వాళ్ళు ఇది భయపడ్డో చేసుడో అన్నది ఆ బ్లడ్లో ఉండదు బీఆర్ఎస్ది. ఎందుకంటే తెలంగాణ తీసుకొచ్చిన కార్యకర్తలు ప్రాణాలు తెగించి పోరాడిన కార్యకర్తలు కాబట్టి ఒక్కొక్కరు సునామీలాగా ఒక్కొక్కరు పది మందిని తీసుకొచ్చేసి ఒక మేము అనుకుంటున్న ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు వచ్చి ఇది మన భారతదేశాన్నే ఒక రికార్డు సృష్టించబోతుంది. ఇది దీని తర్వాత పరిణామాలు శరవేగంగా మారుతుంటాయి. ఇది ప్రతి ఒక్క కార్యకర్త ఉత్సాహం నింపే సభ ఇది. ఎందుకంటే మన తెలంగాణ జాతిపిత ముద్దుబిడ్డ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్వహించే సభ అంటే అలా ఇలాగ ఉండదు. అది ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ ముందుకు నడిపిస్తుంది. కథన రంగాల బీఆర్ఎస్ కార్యకర్తల సత్తా ఏందో ఈ మీటింగ్తో చూపెడతారు. రాయపర్తి మండలం నుంచి బయలుదేరే కార్యకర్తలకు నన్ను ఓన్లీ నేనే స్వచ్ఛందంగా నన్ను ఎవరు అడగలేదు. కార్యకర్తలకు పులిహార ప్యాకెట్లను, వాటర్ బాటిల్స్ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి అందించడం జరుగుతుంది.
స్థాపించి తెలంగాణ సాధించడమే కాకుండా తెలంగాణ భారతదేశంలో పట్టినే నెంబర్ వన్గా తీసుకురావటం జరిగింది. ఆ ఇరవై సంవత్సరాల ఉత్సవాలను వరంగల్లో ఏర్పాటు చేయటం, వరంగల్ ఒక ఉద్యమం, వరంగల్ నుంచే ఉద్యమం లేచింది. అందుకే వరంగల్లోనే ఉత్సవాలు జరుపుకోవాలని రజతోత్సవాలు వరంగల్లో జరుపుకోవటం చాలా హర్షించదగ్గ విషయం. ఒక ఐదు లక్షల మంది అని మేము అనుకున్నాం. దాదాపు పది నుంచి పదిహేను లక్షల దాకా పోతున్నది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హాజరు కావాలనేది మేము ప్రజలకు పిలిపిస్తున్నాం. వాలంటీర్గానే వస్తున్నారు, ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. పదేళ్లలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, సంవత్సరంన్నర లోపట కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారంకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి, మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి తీసుకురావాలి. కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం అనేది ప్రజలలో ఉన్నది. కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి అని ప్రజలు పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చినందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా వాలంటీర్గా వస్తున్నారు. సంవత్సరంన్నరలో చాలా ఫెయిల్యూర్స్ అయినాయి. మహిళలకు ఆశ పెట్టాడు, తులం బంగారం అన్నాడు, పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, అదే తిరిగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, యువకులకు స్కూటీ, యువతి యువతి యువకులకు స్కూటీ ఇస్తా అన్నాడు. లేనిపోని ఆశలన్నీ పెట్టి ప్రజలను మోసం చేశారు. ఈరోజు తప్పకుండా కేసీఆర్ సభ సక్సెస్ అవుతుంది. కేసీఆర్ సభను పెద్ద ఎత్తున తీసుకొచ్చే ఏర్పాటు ప్రజలు కూడా తీసుకుంటున్నారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తొందరగా రావాలి, అందరు మూడు నాలుగింటికే బయలుదేరి రావాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు కూడా వాలంటీర్గా వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి. అన్ని మాయ మాటలు, బ్రోకర్ మాటలు, మందిని మోసం చేశాడు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్తేనే మనం దిగిపోవాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటలేము. నువ్వు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఆ సభ చూసిన తర్వాతనైనా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు మహిళలకు ఇచ్చినట్టు, తులం బంగారం ఇచ్చినట్టు, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినట్టు ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలు నిలబెట్టుకుంటట్టు మనందరం కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ సభ చూసిన తర్వాత బుద్ధి తెచ్చుకోవాలనేదే మనం కోరుకుంటున్నాం. ఏదో ప్రభుత్వాన్ని దింపాలని కాదు, ప్రభుత్వం దిగిపోతే వాళ్ళు వాళ్ళు తన్నుకొని దిగిపోతే దిగిపోని, మేమైతే దింపేది లేదు. ప్రజలే తిరగబడే పరిస్థితి వస్తున్నది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే ప్రజలే తిరిగి బుద్ధి చెప్పేటట్టు తయారు కావాలనేది నా విజ్ఞప్తి.
స్థానిక ఎమ్మెల్యేపై కావాలని మా దుష్ప్రచారం చేస్తారని చెప్పేసి
నేను స్థానిక ఎమ్మెల్యే గురించి సంవత్సరం మీద ఆరు నెలలు ఒక్కరోజు నేను ఎక్కడన్నా మాట్లాడినా ఒక స్పీచ్ చూపెట్టండి.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
నేను ఎక్కడన్నా వాళ్ళ గురించి నేను దుష్ప్రచారం చేసినా, నేను ఎవ్వరి గురించి చేయలే.
కొన్ని యూట్యూబ్ ఛానల్ తోటి మీరే.
నేను చేస్తలేను, ప్రజలే చేస్తున్నారు, యువకులే చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేస్తారు. వాళ్ళ దాంట్లో వాళ్ళు పడకనే వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప నేను ఎక్కడ కూడా చేయలే. ఎన్ని ఫెయిల్యూర్ అయినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా నేను ఎవ్వరు కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. ప్రజలు నిర్ణయించుకుంటారు. ప్రజలు మొన్న దేవరపులో చూశారు, అంబేద్కర్ విగ్రహం దగ్గర నాకు పోకుండా పోలీసులతోటి కాంగ్రెస్ వాళ్ళు అడ్డుపడ్డారు. ప్రజలే నన్ను తీసుకుపోయి దండేయించారు. నేను ఎక్కడ కూడా ఎవరిని కూడా తిట్ట, నేను తిరిగితే రాష్ట్ర ప్రభుత్వ ఫెయిల్యూర్ విషయంలో మాట్లాడుతున్నాను.
నాయకత్వం.
దయాకర్రావు గారి నాయకత్వం.
జై కేసీఆర్.